మన ఛానల్ వీక్షిస్తున్న అందరికీ శ్రేయస్సు, శ్రేయస్సు, యశస్సు కలగాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తూ ఈనాటి మన వాస్తు వైభవం కార్యక్రమంలో ఈ సెప్టిక్ ట్యాంక్ అనేటువంటిది గృహ ఆవరణములో ఎక్కడ ఉంటే మంచిది అనే విషయాన్ని గురించి చర్చిద్దాం. ఈ విధంగా ఈ స్థలావరణము, ఈ విధంగా గృహము ఉంది అనుకోండి. ఈ గృహానికి వెలుపల వైపు ఈ సెప్టిక్ ట్యాంక్ నిర్మించడం చాలా శ్రేష్టమైంది. అది వాయువ్య స్థానంలో మంచిది. కొంతమంది వీలు కానటువంటి వాళ్ళు ఆగ్నేయ ప్రదేశంలో కూడా దీన్ని నిర్మించుకోవడం జరుగుతుంది. సరే, ఈరోజు ఈ వాయువ్య స్థలంలో ఈ సెప్టిక్ ట్యాంక్ యొక్క నిర్మాణాన్ని గురించి చర్చిద్దాం. ఈ వాయువ్యంలో నిర్మించేటప్పుడు ఈ గృహము యొక్క పశ్చిమ గోడ యొక్క అంచుకి లోపల ఉండే విధంగా, ఉత్తరపు గోడకు కూడా కొంచెం దూరంగా, ప్రహరీ గోడకు కూడా కొంచెం లోపల ఉండే విధంగా ఈ ప్రాంతంలో నిర్మించుకోవడం చాలా శ్రేష్టమైంది. కొంతమంది తెలుసో తెలియకో ఈ ప్రదేశంలో నిర్మిస్తూ ఉంటారు. అక్కడ నిర్మించడం వలన వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఎందువల్ల అంటే ఈ వాయువ్య స్థలము అనేటువంటి వాయువ్య విదుక్కు అనేటువంటి దానికి అష్టదిక్పాలకులో ఒకడైనటువంటి వాయుదేవుడు దిక్పాలకుడుగా ఉంటాడు. నవగ్రహాలలో చంద్రుడు అనేటువంటి గ్రహము ఈ ప్రదేశానికి దిక్పతిగా ఉంటాడు. చంద్రమా మనసోజత అని జ్యోతిష్శాస్త్రవచనము. అనగా చంద్రుడు మనోకారకుడు, మనస్సుకు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. అందువలన ఈ ప్రాంతంలో ఎప్పుడైతే ఈ సెప్టిక్ ట్యాంక్ నిర్మిస్తారో వారి ఆ గృహంలో నివసించేటువంటి వ్యక్తుల యొక్క మానసిక స్థితిపై దుష్ప్రభావము ఈ చంద్రగ్రహం వల్ల కలుగుతుంది. అందువలన ఈ ప్రదేశంలో నిర్మించడం అంత మంచిది కాదు. ఇక నిర్మించేటప్పుడు ఈ ఉత్తరపు గోడకు కొంచెం బయట ఉండే విధంగా, అంటే ఇక్కడ మనం సన్షేడ్గా తీసుకున్నట్లయితే సన్షేడ్కు వెలుపల ఉత్తరపు ప్రహరీ గోడకు లోపల ఉండే విధంగా నిర్మించడం చాలా మంచిది. ఈ పశ్చిమ గోడకు కూడా కొంచెం లోపల ఉండే విధంగా నిర్మించడం మంచిది. ఇక్కడ మనం డిగ్రీల దృష్ట్యా చూసుకున్నట్లయితే కంపాస్ని ఇక్కడ ఉంచి చూస్తే 315 డిగ్రీలు ఇక్కడ ఉంటుంది, ఇక్కడ 0. ఇదే విధంగా ఈ ఇక్కడికి వచ్చేసరికి 45 డిగ్రీస్ ఆ విధంగా తీసుకుంటాం, 90 డిగ్రీస్ ఆ విధంగా. ఈ 325 345 డిగ్రీల మధ్య ఈ గీతల మధ్య మొట్టమొదటి గీతలు తయారు చేసుకొని చూస్తే ఈ రెండింటి యొక్క మధ్య ఆ సెప్టిక్ ట్యాంక్ వచ్చే విధంగా నిర్మించుకోవటం డిగ్రీల రీత్యా చాలా శ్రేష్టమైనటువంటిది. కాబట్టి ఈ విధంగా మనం నిర్మించుకోవటం మంచిది. దీన్ని దీర్ఘచతురస్రాకారము లేదా చతురస్రాకారంగా నిర్మించుకుంటున్నప్పుడు ఈ మూలలను కొంచెం మూలలు లేకుండా ఈ మూలలను వక్ర రూపంలో అనగా కర్వ్స్గా తయారు చేసుకున్నట్లయితే ఇంకా శ్రేష్టంగా ఉంటుంది. Thank you and all.